తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి భట్టిప్రోలు Vijaya Laxmi గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్కారం అమ్మా.
అమ్మ, మనకి mahashivaratri రాబోతుంది. మరి mahashivaratri రోజు ఏం చెయ్యాలి ఏంటి అనేది ప్రతిసారి మనం మాట్లాడుకుంటూనే ఉన్నాము, ఇప్పుడు కూడా మాట్లాడుకుందాము. కాకపోతే శివుడికి సంబంధించిన క్షేత్రాలు ఇప్పుడు మనకు తెలిసినవి కొన్ని ఉన్నాయి, తెలియనివి చాలా ఉన్నాయి. కొన్ని అలాంటి క్షేత్రాల గురించి, ముఖ్యమైన క్షేత్రాల గురించి మాట్లాడుకుని ఆ తర్వాత మనం శివరాత్రి పూజా విధానం అవన్నీ మాట్లాడుకుందాం.
అదే శివరాత్రి ప్రతి నెల ఒక శివరాత్రి వస్తుంది, దాన్ని మాస శివరాత్రి అంటాం. అంటే త్రయోదశి చతుర్దశి కలిసిన ఘడియలు అన్నమాట అవి. అలాగే మాఘమాసంలో వచ్చే శివరాత్రిని mahashivaratri అంటాం. అఘము అంటే పాపం, మాఘము అంటే పాపం తీసేసేటటువంటి నెల. ఈ నెల మనం ఏం చేసినా అంటే ఎంతో ప్రతి జీవి పుట్టాక పాపాలంటూ చేయక తెలుసో తెలియకో చేస్తూనే ఉంటాం.
అవును, ఉంటాం.
కనుక అవన్నిటి పోవటానికి శివుణ్ణి శరణు వేడితే ఆయన అలాంటివన్నీ పరిహారం చేసేసి మనల్ని మళ్ళీ పరిశుద్ధుల్ని చేస్తాడని ఈ నెలలో నమ్మిక. కనుక ఈ మాఘపు ఆదివారాలన్నీ సూర్యుడికి, ఈ శివరాత్రి అంతా మహాన దేవుడికి మనం అర్పించినటువంటిది. కనుక ఈ మహాశివరాత్రికి కొన్ని శివక్షేత్రాలు మన దేశంలో చాలా ప్రత్యేకమైన ఉన్నాయి. కొన్ని నిజంగానే చెప్పుకుని తీరాలి అనిపించేటటువంటి ఆలయాలు ఉన్నాయి. ఒకటి మనకి చాలా దగ్గరలోనే మన తెలంగాణలోనే మేళ్ల చెరువులో ఒక శివాలయం ఉంది. అక్కడ ఉన్నటువంటి శివుడు ఎలా అంటే శివలింగమే ఉండి వెనకాల జడ ఉంటుంది. పురోహితులు మనకు అద్దంలో చూపిస్తారు, ఇదిగో వెనకాల జడ ఉంది చూడండి అని. అలా జడ ఉంది. అలాగే దానిపైన నడినెత్తి మీద ఎప్పుడు చూసినా నీరు ఊరుతూ ఉంటుంది.
శివలింగం పైన.
శివలింగం కృష్ణానది ఒడ్డున ఉంది. ఆ సహజమైన జల వస్తూ ఉంటుంది, అదే తీర్థంగా అందరికీ ఇస్తారు. కనుక ఇలాంటివి ప్రత్యేకమైన ఆలయాలు నిజంగానే ఈ సమయంలో ఆలయాలు కిక్కిరిసిపోతూ ఉంటాయి. అవకాశం ఉంటే ఆ సమయంలో చూడండి, లేకపోతే ఆ తర్వాతనైనా వెళ్ళి ఒకసారి చూడొచ్చు కదా.
అవును,
ఇలాంటివన్నీ మన పక్కనే ఉన్నవి, వాటి ఎన్నిటికో వెళ్తూ ఉంటాం, ఎందుకు చూడకూడదు అనేది నా భావన.
అవును.
ఇలాగే త్రిపురాంతకం అని ప్రకాశం జిల్లాలో ఒక ప్రాంతం ఉంది. అది పూర్తిగా త్రిపురాంతకేశ్వరుడు, శ్రీశైలానికి ఒక ముఖద్వారం అది. అక్కడ ఉన్నటువంటి శివుడికి కూడా ఒకప్పుడు అని ఎందుకు అనాల్సి వస్తుందంటే ఆ లింగం భిన్నమైపోయింది. ఇప్పుడు కొత్త లింగం పెట్టారు. ఈ పెట్టిన లింగం మానవ నిర్మిత లింగం కనుక దానికి ఆ భగవంతుడిచ్చిన టెక్నాలజీ రాలేదు. పాత లింగానికి పైనుంచి నిరంతరము జల ఊరుతూ ఉండేది. ఆ జల తీసి తీర్థంగా ఇస్తూ ఉండేవారు.
అలా భిన్నం అవుతూ ఉంటాయమ్మా
లింగ. మరి ఏదైనా ఏ వస్తువుకైనా సరే కొంత ఆయుష్ అనేది ఉంటుంది. తర్వాత ఒక ఆయుష్ ఆయము అంటారు బిల్డింగ్కి కూడా. ఆ తర్వాత ఆ బిల్డింగ్ కళావిహీనంగా అయిపోతుంది.
అవును.
మళ్ళీ దానికి కొన్ని ప్రత్యేకమైన పూజలు చేసి మళ్ళీ తిరిగి గృహప్రవేశం చేసినట్లుగా అన్నీ చేస్తే తిరిగి ఆ ఇల్లు మళ్ళీ కొంత లైఫ్ను పుంజుకోవచ్చు.
మనిషికి కూడా అంతే, కొన్నాళ్ళు అయిపోయాక ఒక రకం డెడ్లీ బాడీ లాగా అయిపోతుంది.
అవును.
మళ్ళీ కొంచెం ఏదో వైద్యం చేయించుకునో పూజలు చేయించుకునో మళ్ళీ తిరిగి మనం రీఛార్జ్ అవ్వటం లేదు.
అవును.
కనుక దేనికైనా కూడా ఒక ఆయుష్ అనేది ఉంటుంది, దేనికైనా కూడా.
హ్మ్. హ్మ్.
అది అయిపోయాక మళ్ళీ దాన్ని మనం మళ్ళీ రీఛార్జ్ చేయాలన్నమాట.
హ్మ్.
ఆ విధంగా ఉండేటటువంటి ఆలయాలు ఉన్నాయి. పిఠాపురంలో కుక్కుటేశ్వర స్వామి, ఈశ్వరుడు అనగానే శివుడు అని తెలుస్తుంది కదా.
హ్మ్. ఆ!
ఈ కుక్కుటేశ్వర స్వామి ఆలయం పిఠాపురం ఆంధ్రప్రదేశ్లో ఉంది.
హ్మ్.
అక్కడ 3 గయల్లో అదొక గయా ప్రాంతం.
ఆ!
అక్కడ శివుడు కుక్కుటేశ్వర రూపంలో వచ్చారు. ఆ శక్తిపీఠం అమ్మవారు పురుహూతిక రూపంలో వచ్చింది అక్కడ.
హ్మ్.
ఆ ప్రాంతంలో ఒక మన వాళ్ళు చేతులారా ఎలా మన హెరిటేజ్ని పాడు చేస్తారో చెప్పటం కోసమని చెప్తున్నా ఇది.
హ్మ్.
ఒకప్పుడు అది పూర్తిగా కోడి ముక్కు ఆకారంలో ఉన్న లింగంలాగానే ఉండేది. కుక్కుటం అంటే కోడి సంస్కృతంలో.
ఆహాహా!
అలా అంటే కోడిలాగా శివుడు కూస్తే గయుడు తన శరీరాన్ని హోమగుండంగా ఇచ్చినటువంటి ఆయన అంత హోమగుండం తన మీద మండుతున్నా కూడా నిబ్బరంగా కూర్చుని పడుకున్న గయుడు ఇక చివరికి ఇతను తెల్లవారే లోపల లేవడేమోనని శివుడు కొంచెం కుక్కుటంలాగా అరిచట.
హ్మ్. యాహ్! హ్మ్.
అరిస్తే తెల్లారిపోయింది, కోడి కూసిందని కదిలాడు గయుడు. కదిలేసరికి యజ్ఞభంగం అయింది. తర్వాత గయాసురుణ్ణి అంటే అసురుణ్ణి అంతం చేయటానికి త్రిమూర్తులు రచించిన నాటకం అన్నమాట ఇదంతా.
హుహుహు.
అక్కడ ఆయన కుక్కుటం రూపంలోనే లింగంలాగా వెలిశాడు.
హ్మ్.
ఆ కుక్కుటాన్ని ఒకసారి గోదావరి పుష్కరాలు వచ్చినప్పుడు, మొన్న కాకుండా అంతకు ముందరసారి గోదావరి పుష్కరాలు వచ్చినప్పుడు దాన్ని అంతా మళ్ళీ బాగు చేసి అనాలో పాడు చేసి అనాలో మరి దాన్ని మళ్ళీ మార్చి మామూలు లింగంలాగా చేశారు.
హ్మ్. హ్మ్. అదే. అదే.
ఎందుకు అలా చేశారు, ఒకప్పుడు ఇలా ఉండేది కదా అని అడిగితే అందరూ వచ్చి లింగం ఏంటండి ఇలా ఉందేమిటండి అని అడుగుతున్నారు, అందుకని చేయాల్సి వచ్చింది అన్నారు.
హ్మ్. అయ్యో! హ్మ్.
కొంచెం బాధేసింది కదా, నిజంగానే బాధ వేసింది.
అవును. మళ్ళీ ఒకసారి ఉన్నదాన్ని పాడు చేస్తే తిరిగి తేలేము.
అసలు ఆ వెనక స్థితి రాదు ఎప్పటికీ, ఆ వెనక స్థితి రాదు, ఆ వెనక శక్తి రాదు, అది గమనించాలి.
హ్మ్. అవును.
ఒకప్పుడు ఉన్న శక్తి దానికి ఇంకా రాదు.
హ్మ్.
మనమే చేతులారా ఆ శక్తిని పాడు చేస్తున్నాం అన్నమాట.
అంతే.
ఏ ఏ ఒక దేవత దగ్గరికి వెళ్తుంటే ఆ దేవత శక్తి, ఆ మహత్యం మనకు కావాలని కోరుకుంటాం, అది మిస్ అవుతాం.
అవును.
అది అందరూ కూడా గ్రహించుకోవాలి.
హ్మ్. అవును.
కానీ ఇప్పటికీ కొన్ని కొన్ని ఆలయాల్లో వాటిని అలాగే ఉంచి ప్రిజర్వ్ చేస్తున్నటువంటివి శ్రీకాకుళం ఇంకొంచెం ముందరకు వెళ్తే శ్రీకాకుళంలో రావివలస దగ్గర, టెక్కలి దగ్గర ఎండల మల్లికార్జునుడు అని ఒక ఆలయం ఉంది. అది పూర్తిగా ఒక కొండంతా శివలింగాకారంలో ఉంటుంది.
ఆహా!
కొండకు కొండే శివలింగాకారంలో ఉంటుంది. ఒక ఒక 20-30 అడుగులు, 32 అడుగుల దాకా ఎత్తు ఉంటుంది. అంత ఎత్తు ఉన్నటువంటి ఆ కొండకే అభిషేకాలన్నీ.
హ్మ్.
దానికి చుట్టూ ఒక మందిరంలాగా కట్టి పైనేమో గోపురం, గుడి అలా ఏమీ ఉండదు.
ఆ!
చుట్టూ స్తంభాలతో ఒక వలయంలాగా కట్టి అక్కడి నుంచి దాని మీదకి తీర్థం వెళ్ళేలాగా ధారాపాత్రలు అరేంజ్ చేశారనమాట.
ఓహో!
మనం ఇక్కడ పైన అసలు ధారాపాత్రలో వాళ్ళు కొంచెం పోసి ఉంచుతారు.
హ్మ్.
ఈ పక్క నుంచి వెళ్ళే ధారాపాత్రలో ఎవరైనా వెళ్ళి ఎప్పుడైనా అభిషేకం చేసుకోవచ్చు. అలా ఉంటుంది ఆలయం.
హుహుహు.
అది రామాయణంతో లింక్ ఉన్నటువంటి ఆలయం. రామాయణంలో సుషేనుడు అని ఈ వానర వీరులందరికీ ఒక ఆస్థాన వైద్యుడు ఉండేవాడు.
హ్మ్.
ఈ సుషేనుడు కూతురే తార కూడా, అంటే వాలి భార్య, తర్వాత సుగ్రీవునికి కూడా సహచరిణిగా మంత్రినిగా ఉంది. ఆవిడ తండ్రి సుషేనుడు, అతను గొప్ప వైద్యుడు. అతనే చెప్పాడు, ఫలానా చోట సంజీవని పర్వతం ఉంటుంది, వెళ్ళి పట్టుకురా, అది పట్టుకొస్తే వీళ్ళందరూ లేస్తారు అని. అంతకు ముందర కూడా ఇంకొక పర్వతం తెప్పించాడు. ఆ పర్వతం తెస్తే ఆ వాసనలకే అందరూ పడిపోయిన వాళ్ళందరూ లేచారు.
ఆహా!
అలా అతనికి ఎక్కడ ఏముంటాయో, ఏది వైద్యం చేయాలో, ఏది మూలికో ఏది కాదో బాగా తెలిసినటువంటి గొప్ప భిషక్కు.
హ్మ్.
భిషక్కు అంటే వైద్యుడు అని.
ఆహా!
ఆ వైద్యుడు ఇలా అన్నీ తిరుగుతూ తిరుగుతూ ఈ ప్రాంతానికి వచ్చేసరికి ఇక్కడ అన్నీ కూడా ఔషధ మొక్కలే ఉన్నాయి. నాకు ఇక్కడ ఉండిపోవాలని ఉంది రామా, నేను ఉంటాను అన్నట్ట. సరే ఉండిపోమన్నట్టు రాముడు.
హ్మ్.
అక్కడ ఉండిపోయాడు. కొన్నాళ్ళ తర్వాత హనుమంతుడిని పంపించి, సుషేణుడిని అక్కడ వదిలేసి వచ్చాం కదా, అసలు ఎలా ఉన్నాడో ఒకసారి చూసిరా అని పంపించాడని.
హ్మ్.
క్షేత్ర చరిత్ర ఇక్కడ అంతా అది.
ఆహా!
అక్కడ వెళ్ళారు. వెళ్ళి చూస్తే అక్కడ లేడు.
హ్మ్.
లేకపోగా సుషేనుడు అస్థిపంజరంలాగా అయిపోయి ఒకటి కనిపించింది.
హ్మ్.
అప్పుడు హనుమంతుడు బాధపడి అక్కడున్న పువ్వులు, మల్లికలు అంటే మల్లె పువ్వులు, ఆ మల్లె పువ్వులతో ఆయన మల్లికలతో ఆయన్ని ఆ శరీరాన్ని అలంకరించి దాని మీద ఒక జినము అంటే జింక చర్మాన్ని కప్పాడు.
మల్లె పువ్వులు. హ్మ్.
కప్పి వచ్చి సుషేనుడు లేడండి, వెళ్ళిపోయాడు, ఇలా అయింది అని రాముడికి వచ్చి చెప్పాడు. రాముడు బాధపడి, మనందరినీ బతికించినవాడు కదా, మనందరూ యుద్ధంలో ఎన్నిసార్లు దెబ్బలు తగిలించుకున్నా ఏం చేసినా మనల్ని రక్షించిన వాడు, ఆయన ఒకసారి చూడాలి అని రాముడు కూడా వచ్చాడట.
అవును. హ్మ్.
వచ్చాక రాముడు వచ్చి ఆ మల్లికా పుష్పాలు ఆ జినము పక్కకి తీయంగానే ఒక పెద్ద 30 అడుగుల శివలింగం వచ్చేసిందిట.
హ్మ్. ఆహా!
ఆ శివలింగమే సుషేణుడు రూపం అని చెప్తారు. రాముడు తాకిన శివలింగం కనుక దానికి విశేషమైన పూజలు జరుగుతాయి.
శివలింగం. హ్మ్.
అసలు అక్కడ పూజ చేసుకుంటే ఎప్పుడు కూడా అందరికీ ఆరోగ్యము అని నమ్మకం. కొన్ని కొన్ని ఇలాంటి నమ్మకాలు, ఎందుకంటే ఆయన వైద్యుడు, అది అలాంటి ప్రత్యేకమైన లింగం.
ఉంటుంటాయి. అవును. హ్మ్.
ఇది కాకుండా రాజస్థాన్లో చిత్తౌడ్గఢ్లో ఒక సమాధీశ్వర మహాదేవ్ అని ఒక ఆలయం ఉంది. సమాధి అంటేనే తెలుస్తుంది కదా, అసలు అక్కడికి వెళ్ళంగానే ఆలయంలో త్రిముఖ మహాదేవుడు, శివుడికి మూడు తలలు, ముఖాలే మూడు కూడా, మూడు ముఖాలతో చక్కగా పెద్ద విగ్రహం.
ఆ! ఆ! ఆహాహా!
ఎంత విగ్రహం అంటే గర్భాలయంలోకి వెళ్తే గోడంతా విగ్రహమే, అంత పెద్ద, ఓన్లీ తలలే, పైగా తలలే, కింద శరీరం కనిపించదు, తలలు మాత్రమే ఉండి కళ్ళతో ఇలా చూస్తున్నట్లుగా మూడు ముఖాలతో మహాదేవుడు.
హ్మ్.
అక్కడికి వెళ్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే, అందుకే సమాధీశ్వర అని పేరు వచ్చిందేమో. చక్కగా ఎవరైనా ధ్యానం చేసుకుని సమాధిలోకి వెళ్ళాలంటే అంతకంటే ప్రశస్తమైన ఆలయం నేను ఇంతవరకు చూడలేదు.
హ్మ్.
ఎవ్వరు అంటే వచ్చినా కూడా అంతా శాంతంగానే ఉంటుంది. ఎవరు ఏమి అంటే పూజాధికాలు హడావిడి అలా ఉండదు. పూజ చేస్తారు, వెళ్ళిపోతారు.
ఓహోహో!
మనమందరం లోపలికి వెళ్ళొచ్చు, పక్కన కూర్చోవచ్చు, హాయిగా శాంతంగా కూర్చుని ఆ శివుడికి నమస్కారం చేసుకుంటూ కూర్చుంటే చక్కటి తపస్సు లాంటి సమాధి వచ్చేస్తుందనమాట.
హ్మ్. హ్మ్.
చాలా హాయిగా ఉంటుంది. సమాధీశ్వర మహాదేవ్ అంటారు ఆయన్ని.
ఓహ్!
ఇంకా త్రిపురలో ఊనకోటి అని ఒక ప్రాంతం ఉంది.
ఊలకోటి.
ఊన ఊన అంటే ఒకటి తక్కువ అని అర్థం.
ఊనకోటి.
కోటికి ఒకటి తక్కువ, ఊనకోటి.
హుహు.
సంస్కృత సంఖ్య అనమాట అది.
ఓకే.
ఆ ఊరు ఆ ప్రాంతం పేరే ఊనకోటి. అక్కడ మనం నదిలో వెళుతూ ఉంటాం. అక్కడ వెళుతూ ఉంటే మొత్తం కొండ మీదంతా కోటి దేవతలు ఒక్కసారి మన భూమండలాన్ని దర్శించాలని వచ్చారట.
హ్మ్.
వచ్చి కోటి మంది వచ్చి ఒకరు తక్కువయ్యారు. ఆ ఒకరు వచ్చేసేదాకా అక్కడ విశ్రాంతి తీసుకుని వారొకరు వచ్చాక వెళ్దాం అనుకున్నారట. మహాదేవుడు అసలు అక్కడ లేని దేవతలు లేరు.
హ్మ్.
ముఖ్యంగా మహాదేవుడే ఉంటాడు. కనుక ఈ కోటి దేవతలు ఆ రాత్రికి అక్కడ విశ్రమించారట.
ఆహా!
విశ్రమించి చివరికి ఆ ఒక్కడు అప్పటికే రాలేదు. మహాదేవుడు అన్నట్టు ఇక్కడే శిలలైపోదాం అన్నారట.
ఓహ్!
ఆ కొండ మీద ఈనాటికి కోటికి ఒకటి తక్కువగా దేవతా శిల్పాలు ఉన్నాయి. సహజమైన దేవతా శిల్పాలు. ఈ ఊనకోటి చూడటం కూడా కొంచెం కష్టమే.
ఆ!
ప్రత్యేకంగా ఒక రోజంతా దానికి వదిలేసుకోవాలి. ఎందుకంటే నదిలో కొంత దూరం వెళ్ళాలి.
వెళ్ళాలి.
ఎక్కడో ఆ కొండల మీద ఉన్నాయి. కొండల మీదకి మనం కొంతవరకు ఎక్కొచ్చు, పర్వాలేదు, పడవ దిగి కొంత ఎక్కచ్చు. అక్కడ వరుసగా కొండల నిండా అసలు కోటి దేవతల రూపాలు చూడాలంటే ఎంత నడవాలి కొండల మీద?
అవును. ఎన్ని కిలోమీటర్ల పాటు ఉంటుందో అమ్మా?
అదంతా 1 కిలోమీటర్ పైనే ఉంటుంది.
కిలోమీటర్ పైనే.
పైనే ఉంటుంది.
కొండ పైన కాబట్టి కొంచెం నడక కూడా ఇబ్బందే.
కొండ మీద ఇట్లా ఎక్కడ చూస్తే అక్కడ విగ్రహాలు, ఎక్కడ చూసినా.
హుహు.
అసలు ఎవరు చెక్కారనుకోవాలి దాన్ని?
హ్మ్. అంత సాధ్యపడేది కాదు. స్వయంభూగా అలా అయిపోయారు కాబట్టి.
అన్ని స్వయంభూ కాకపోతే అసలు ఎవరైనా కోటి దేవతా చిత్రాలు ఒకచోట, వీళ్ళందరికీ నాయకుడు శివుడు, ఆయన తీసుకొచ్చాడు వీళ్ళందరినీ.
<chuckles>
అక్కడ అది చాలా విశేషంగా కనిపిస్తుంది. అంటే ఎక్కడా చూడలేనటువంటి ఒక వింత.
హ్మ్. ప్రదేశం. హ్మ్.
ఇలాంటి వింతలే ఒకటి మనకి తిరుపతి దగ్గర పరశురామేశ్వర ఆలయం ఉంది.
హ్మ్.
ఈ పరశురామేశ్వర ఆలయం ఎలా ఉంటుందంటే అది భూమిలోనే మొట్టమొదటి శివలింగం అని చెప్పుకుంటారు.
అవునా?
డేట్ వైజ్గా కూడా కార్బన్ డేటింగ్ చేసినప్పటికీ కూడా ప్రపంచంలో వచ్చినటువంటి మొట్టమొదటి శివలింగము.
ఓహ్!
శివలింగం సౌరం ముందర పుట్టింది, తర్వాత శైవం. సౌరం అంటే సూర్యుడు కనిపించేవాడు, ఆయన కొలవటం మొదలుపెట్టారు. తర్వాత లింగాకారంలో వచ్చిన రాతిని కొలవటం మొదలుపెట్టారు మహాదేవుడని.
రాదు.
అలా అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొలుచుకుంటూ వచ్చారు.
హ్మ్.
అలా ఈ మహాదేవుడు ఎలా ఉంటాడంటే పరశురామ ప్రతిష్ఠ అని చెప్తారు. పరశురాముడే దాంట్లోకి ఐక్యమైపోయాడని కూడా చెప్తారు. పరశురాముడు యుద్ధాలన్నీ చేసి రాజులందరినీ చంపి ఇవన్నీ చేశాక చాలా ఒక రకం నిర్వేదంలో ఉండి బాగా శివాభిషేకం చేసుకుంటే కానీ నేను మళ్ళీ తిరిగి నా శక్తిని నేను పొందలేను, అందరైనా ఒకటి గుర్తించాలి అందరూ కూడా.
హ్మ్. హ్మ్.
శివుడికి అభిషేకం చేసుకుంటే వాళ్ళ తేజస్సు, ఆయుష్, వాళ్ళ ఐశ్వర్యం తిరిగి వస్తాయి.
ఆహా!
ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆయుష్ అన్నీ కూడా వాళ్ళకి తేజస్సు ముఖ్యంగా శివుడి అధీనంలో ఉంటాయి అవన్నీ.
అన్నీ శివుడి అధీనంలో ఉన్నాయి.
అందుకనే శివుడు మనకి ప్రాణప్రదాత.
హ్మ్.
ఆయన మహాకాళుడు. అలా ఆ విధంగా ఉంటుంది. అభిషేకం చేసుకుందాం అని వచ్చాడు. అక్కడ ప్రత్యేకమైన ఒక లింగం కనిపించింది.
హ్మ్.
ఆ లింగంలో లింగానికి తపస్సు చేసుకునే రోజు చేసుకుందామని. ఆ పక్కనే ఒక పుష్కరిణి ఉండేది.
ఆ!
ఆ పుష్కరిణిలో ప్రత్యేకమైనటువంటి పద్మాలు వికసించేవి. ఆ వికసించిన పద్మాలు తీసుకొని వచ్చి అక్కడ అభిషేకం చేస్తూ ఉండేవాడు ఆయన. అక్కడ ఆ కొలనులోనే ఒక బ్రహ్మరాక్షసుడు ఉన్నాడు. బ్రహ్మరాక్షసుడు.
హ్మ్.
ఆ బ్రహ్మరాక్షసుడు బ్రహ్మ యొక్క అవతారం. అతను కూడా అక్కడికే వచ్చి శివుణ్ణి పూజిస్తే మనకు అన్నీ తీరిపోతాయి అనుకున్నాడు.
ఆ!
విష్ణు వంశేమో పరశురాముడు, బ్రహ్మవంశేమో బ్రహ్మరాక్షసుడు.
పరశురాముడు.
ఆ బ్రహ్మరాక్షసుడు వచ్చి అతను అక్కడ పూర్తిగా ఆ లింగానికి అభిషేకం చేసుకుంటూ ఉండేవాడు రోజు, తను తను కొలనులో పూయించిన పూలతో.
హ్మ్.
ఈ పరశురాముడు వచ్చినప్పటి నుంచి ముందర ఈయన తెచ్చేస్తున్నాడు పూలు.
హుహు.
ఆయన చూసుకుందా అంటే ఉండేట్లా. వీళ్ళిద్దరికి మధ్య చాలా యుద్ధమైంది. ఎంత యుద్ధమైనా మొత్తం మీద ఒకళ్ళ కళ్ళు కప్పి ఒకళ్ళు పూజలు చేసుకుంటూ ఉన్నారు శివుడికి.
ఆ!
అప్పుడు ఈ పరశురాముడు రోజు ఏదో ఒక మృగాన్ని చంపి మాంసము, అటవీకులు కదా, అలాగే ఒక కళ్ళు పాత్ర, ఒక చెట్టు నెక్కి కళ్ళు తీసి ఒక కళ్ళు పాత్ర, ఒక పాన పాత్ర, ఒక మృగ శరీరం, ఈ రెండింటిని పట్టుకొచ్చి రోజు మహాదేవుడికి నైవేద్యం పెట్టేవాడు.
హ్మ్. హ్మ్.
ఈ పువ్వులు తీసుకొచ్చి పూజ చేసేవాడు. ఇవి చూసి వీళ్ళు అసలు ఏమిటి బ్రహ్మేమో మద్యము మాంసము తీసుకొచ్చి దేవుడికి పెట్టడం ఏమిటి అని ఈ బ్రహ్మరాక్షసుడికి నచ్చట్లా. ఇది బాగా తగాదాలు అవుతున్నాయి. అప్పుడు ఒక్కసారి మధ్యలోంచి మహాశివుడు లేచి లింగోద్భవం, బ్రహ్మ విష్ణువు నేనంటే నేనని కలహించుకునే సమయంలో, నేను బాగా గొప్ప భక్తుణ్ణి, నేను బాగా గొప్ప భక్తుణ్ణి అని కలహించుకునే సమయంలో మధ్యలోంచి మహాదేవుడు వచ్చి మీరిద్దరూ కూడా నా రూపమే, నాలోకి చేరిపోండి అన్నాడు.
హుహు. హ్మ్.
అనేసి అందుకే మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణు రూపిణి అగ్రత శివరూపాయ దక్షిణామూర్తియే నమః అని ఆయనకి ఆ రూపం. కింద బ్రహ్మదేవుడు వచ్చేసాడు, ఆ బ్రహ్మరాక్షసుడు వచ్చేసాడు.
హ్మ్.
కింద ఇప్పటికీ మనకి రాక్షస రూపం కనిపిస్తుంది ఆ లింగానికి, పరశురామేశ్వర లింగానికి.
ఆహా!
ఆ పైన గుడిమల్లం అంటారు ఆ ప్రాంతాన్ని.
అవును. అవును.
మధ్యలో పరశురాముడు కనిపిస్తాడు. ఒక చేతిలో జింక శరీరం, ఇంకో వైపున కళ్ళు పాత్ర.
హ్మ్.
ఆ పైన పూర్తిగా పురుషులకి లింగం ఎలా ఉంటుందో శిశ్నంతో సహా అటువంటి లింగాకారంలో శివుడు.
హ్మ్.
ఈ మూడిటికి కలిపే అభిషేకం. సంవత్సరానికి ఒకసారి ఆ పక్కన ఎక్కడి నుంచి వస్తుందో తెలీదు, వచ్చి ఆ పానవట్టం అంతా నిండిపోయి శివుడికి స్వయంగా అభిషేకం జరిగిపోతాయి ఆ పుష్కరిణిలో నీళ్ళు వచ్చి.
ఇప్పటికీ అవుతున్నాయమ్మా?
ఇప్పటికీ అవుతుంది.
ఇప్పటికీ అవుతుంది. అటువంటి ప్రత్యేకమైనటువంటి ఆలయం. ఈ ఆలయంలో మొట్టమొదటి శివలింగం అని కదా, అసలు అప్పటిదాకా లింగ రూపంలో ఎక్కడా పూజ జరగనటువంటి, లింగాన్ని దేవుడిగా కొలవనటువంటి మొట్టమొదటి ఆలయం. గుడి పల్లం, అక్కడ పల్లంగా ఉండేది, అందుకే అక్కడ నీరు చేరుతుందని. ఆ పల్లం రాను రాను ఇప్పుడు గుడి మల్లం అయింది.
మల్లమే.
రేణిగుంట దగ్గర ఓల్డ్ ఎయిర్పోర్ట్ తిరుపతిది అక్కడే ఉండేది.
ఇది రీసెంట్‌గా నేను షూట్ కూడా చేశానమ్మా ఈ టెంపుల్.
అవునా? Very good.
మన ఛానల్‌లోనే.
మరి లోపల బ్యాంక్ లాకర్లు లాగా అన్నీ ఉన్నాయి, చేశారా?
అన్నీ చేయడానికి కుదరదుగా.
చేయలేదా? మేము మొట్టమొదట వెళ్ళినప్పుడు అసలు ఎవరు ఆలయం గురించి చెప్పలేదు, అడగలేదు.
ఆ!
అలాంటప్పుడు మేమే వెళ్ళి నెమ్మదిగా ఏఎస్ఐ వాళ్ళని పిలిపించుకుని తలుపు తీయించుకుంటే ఆయనే లోపలికి వచ్చి టార్చ్ లైట్ వేసి ఆ గర్భగుడి లోపల దిగి కూడా చూసాం మేము.
హుహుహు.
అంత దగ్గరగా వెళ్ళి తాకి చూసినటువంటిది.
హ్మ్.
అది కూడా
ఇప్పుడు లోపటి వరకు వెళ్ళనివ్వట్లేదు గదమ్మా!
ఇప్పుడు పూజలు జరిగిపోతున్నాయిగా.
హ్మ్. అదే.
ఎప్పుడైనా ఏదైనా సరే మనకి పూజ జరిగినాకే దానికి శక్తి, బలము, దేవతా రూపం.
హ్మ్. హ్మ్.
పూజ జరగనంత వరకు అది మామూలు రాయే.
అంతే.
ఎందుకు గుళ్ళలో షాపుల్లో బోల్డు దేవతా విగ్రహాలను అమ్ముతున్నారా?
అవును.
షాపుల్లో ఉన్న నాళ్ళు బొమ్మ, ఇంటికి వచ్చాక అమ్మ.
<chuckles>
మనం పూజ మందిరంలో పెట్టేసుకున్నాక అమ్మ, అంతే.
అవును.
ఆ విధంగా ఉంటుంది ఏదైనా సరే.
హ్మ్.
అటు అక్కడ అసలు అది ఆలయాలు ఎన్ని రకాలుగా పనికొచ్చేవంటే బ్యాంకులుగా కూడా పనికొచ్చేవట.
హ్మ్.
ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ వాళ్ళ ధనం దాచుకోవడానికి, దేవుడి దగ్గర చోరీ చేస్తే పాపం అనే భయం ఉంటుందిగా, అందుకని అక్కడ ధనం దాచుకోవడానికి కొన్ని రాళ్ళు తీసి లాకర్ కూడా చూపించాడు ఆయన మాకు, ఏఎస్ఐ ఆఫీసర్. టార్చ్ లైట్ వేసి, అప్పుడు లోపల లైట్ కూడా లేదు, తీసి ఆ లాకర్ చూపించారు.
హ్మ్.
ఆ లోపల రాళ్ళు కొంచెం తీసి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి కేటాయిస్తే దాంట్లో స్వామివారి నగలైనా పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఒకప్పుడు బాగా జరిగింది, మధ్యలో మూతపడిపోయింది, మళ్ళీ ఇప్పుడు జరుగుతోంది.
హ్మ్.
దేనికైనా ఒక ఆయుష్ ఉంటుంది, మళ్ళీ పునఃపూజ జరగాలన్నాను కదా, ఆ జరిగింది, మళ్ళీ దానికి బాగా ప్రభ అందుకుంది.
అవును. హ్మ్.
విపరీతంగా జనం వస్తున్నారు, చూస్తున్నారు, మీలాంటి వాళ్ళు వెళ్ళి షూట్లు కూడా చేస్తున్నారు.
అవును. <chuckles>
అప్పుడు ఆ ఆలయం ఎక్కడా ఎక్కడా అని 100 మందిని అడిగి నెమ్మది నెమ్మదిగా తెలుసుకుని, మా వారైతే ఎక్కడ దునియాలో లేనివన్నీ అడుగుతావు, ఇలా తిప్పుతున్నావు అని ఆ రోజు నన్ను కేకలేశారు కూడా.
ఆహా!
చివరికి అక్కడికి వెళ్ళాక వాళ్ళు లేరు, ఇది ఏఎస్ఐ వాళ్ళ దగ్గర తాళం చెవులు ఉంటాయి, వాళ్ళు వచ్చి ఓపెన్ చేయాలి అన్నారు.
ఆహా!
అంటే అప్పుడు
అంటే మీరు వెళ్ళి ఎన్ని సంవత్సరాలమ్మా?
20 ఏళ్ళు. అప్పుడు వాళ్ళని నెమ్మదిగా వాళ్ళని అడిగి తాళాలు తీయించుకుని లోపలికి వెళ్ళి అసలు మొట్టమొదట తలుపులు తీసి చీకటిగా ఉన్న గుయ్యారం లాంటి దాంట్లోకి వెళ్ళి చూసినటువంటి వాళ్ళం మేము.
హ్మ్. హుహుహుహు.
అదొక శివాలయం. ఇలా రకరకాల శివాలయాలు మన భారతదేశం నిండా. నేను చెప్పినవి కొన్ని, చెప్పనివి ఎన్నో.
ఎన్నో ఉన్నాయి.
అది సముద్రం దగ్గరికి వెళ్తే ఒక దోసిడితో జలం ఎలా తీసుకుంటామో ఆ జలం పాటు మీకు ఇప్పుడు చెప్పా అంతే.
హ్మ్.
ఇంకా సముద్రం అంతా ఉంది.
ఉంది.
అది.
మాట్లాడుకుందామమ్మా మరికొన్ని విషయాల గురించి మరొక వీడియోలో. ధన్యవాదాలమ్మా.